దేవా, మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధమైన తండ్రి, నీకు వందనములు నైనా. దేవా తండ్రి, మరి ఈ దినముననైనా దేవా తండ్రి, మరి మీరు సిలువలో పలికినటువంటి యేసయ్య ఏడు మాటలలోనైనా ఒక మాటను నేను వివరించబోచుండగానైనా దేవా తండ్రి, మీరు నాతో కూడా ఉండి మరినైనా మాట్లాడమనినైనా పలుకమని వేడుకొనుచున్నాను తండ్రి. దేవా, మరి నేను చెప్పిన మాటలలోనైనా ఒకవేళ ఏదైనా తప్పుగా ఉంటే తండ్రి, అది పాపము కాకుండా చూడమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరము శ్రద్ధగా ఉండి వాక్యమును విందము. మధ్యలో హల్లెలూయా చెప్తాను, ఎందుకంటే మీరు వింటున్నారో లేదో నాకు అర్థం కావాలి కదా. కొంతమంది నిద్రపోతున్నారు కాబట్టి నేను మధ్యలో హల్లెలూయా చెప్తాను, మీరు కూడా నాతో కలిసి హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. అయితే దేవుని వాక్యంలో చూసుకుందాము. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము, లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై మూడవ వచనము.
అందుకాయన వానితో మాట్లాడుచు,
అందుకు ఆయన వారితో ఆయన మాట్లాడుచు,
నేడు నీవు నాతో కూడా
నేడు నీవు నాతో కూడా
పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను.
పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. ఇది ఎవరన్నమాట అండి? యేసుప్రభు వారు అన్నమాట. ఎవరితో అన్నమాట? యేసుప్రభు వారి పక్కన ఇద్దరు దొంగలను సిలువ వేసి ఉన్నారు. వారు పరిశుద్ధులా? వారెవరండి? అపరిశుద్ధులు, అక్రమకారులు. చెప్పాలంటే బందిపోటు దొంగలు. వారు బందిపోటు బందిపోటు దొంగలంటే ఎటువంటి నేరాలు చేస్తారు? చైన్లు కొట్టేయడము, పర్సులు కొట్టేయడము అలా చేసేవారా? కత్తితో పొడవడము, వారి దగ్గర ఉన్న బంగారాలు ఎత్తుకొని వెళ్ళడము, అలా చేసేవారు. ఎవరు? బందిపోటు దొంగలు. వారికి ప్రేమ, దయ, జాలి అనేటివి ఏవి ఉండవండి. అయితే ఇద్దరు అక్రమకారుల మధ్య, అపరిశుద్ధుల మధ్యలో ఒక నీతిమంతుణ్ణి సిలువ వేశారు. అయితే రోమా ప్రభుత్వ చట్ట ప్రకారము ఏం చేసేవారంటే అంటే చాలా క్రూరమైన శిక్షలు విధించేవారంట. ఏం చేసేవారు? హల్లెలూయా. మీరు వినడం లేదండి, నాకు సమాధానం ఇవ్వడం లేదు. హల్లెలూయా, హల్లెలూయా.
చాలా క్రూరమైన శిక్షలు విధించేవారంటండి. ఎవరైనా పాపాలు తప్పులు చేశారంటే వారిని చాలా క్రూరంగా చంపేవారంట. అయితే చాలా శిక్షలలో ఈ సిలువ వేయడం అనేది కూడా ఒక శిక్ష. ఎవరిలో? రోమా ప్రభుత్వ చట్ట ప్రకారము సిలువ వేయడం కూడా ఒక శిక్ష. ఎందుకు సిలువ వేస్తున్నారు అంటే మామూలుగా ఉరి శిక్ష కూడా ఉంటుంది కదా. మామూలుగా తప్పు పాపాలు చేస్తే మన సైడ్ ఏం చేస్తారండి? డైరెక్ట్గా ఉరి వేసేస్తారు ఎక్కువ పాపాలు అయ్యాయంటే కదా. అయితే అక్కడ ఎందుకు సిలువ వేశారు? ఇప్పుడు ఉరి వేసేసారనుకోండి ఏమవుతారు? వెంటనే చనిపోతారు. కాల్చి చంపేస్తే వెంటనే చనిపోతారు. కానీ వారు బాధను అనుభవిస్తూ నరక వేదనను అనుభవిస్తూ చనిపోవాలి అని సిలువ శిక్షను ఏర్పాటు చేశారంటండి వాళ్ళు. అయితే మన దేవుడు పాపం చేశాడా? తప్పు చేశాడా? లేదు కదా. అయితే మన దేవునికి కూడా సిలువ వేశారు. అప్పుడు పక్కన ఉన్నారు కదా ఇద్దరు, ఎవరు? బందిపోటు దొంగలు. నేను ఒక క్వశ్చన్ వేస్తాను మిమ్మల్ని. దేవుణ్ణి ఇద్దరు దూషించారా, ఒక్కరు దూషించారా? మరలా అడుగుతాను మిమ్మల్ని, ఇద్దరు దూషించారా, ఒకరు దూషించారా? ఓకే, ఒకరైతే నేను ఇప్పుడు ఒక వాక్యం చూపిస్తాను, అది విన్న తర్వాత మీరు నాకు సమాధానం చెప్పండి, ఓకేనా? జాగ్రత్తగా ఈ వాక్యమును విందాం. మార్కు సువార్త పదైదవ అధ్యాయము ముప్పై రెండవ వచనము. మార్కు సువార్త పదైదవ అధ్యాయము ముప్పై రెండవ వచనం. అందరూ జాగ్రత్తగా వినండి. నేను దీన్ని వివరించి మిమ్మల్ని ఆన్సర్ అడగను. ఇది విన్న తర్వాత, చదివిన తర్వాత మిమ్మల్ని నేను ఆన్సర్ అడుగుతా. ఇశ్రాయేలు రాజగు క్రీస్తు ఇప్పుడు సిలువ మీద నుండి దిగి రావచ్చును, అప్పుడు మనము చూచి నమ్ముదమని ఒకరితో ఒకరు చెప్పుకొనురి. ఇది జాగ్రత్తగా వినండి. ఆయనతో కూడా సిలువ వేయబడిన వారును ఆయనను నిందించిరి. ఇప్పుడు చెప్పండి, ఒకరు దూషించారా, ఇద్దరు దూషించారా? ఇద్దరు దూషించారు. ఒకవేళ వారితో ఉన్న ఇద్దరు ఇద్దరిలో ఇంకొకరు కూడా పరిశుద్ధుడు అంటే అతనికి ఎందుకు సిలువ వేస్తాడండి కదా? ఇంకా దేవుని వాళ్ళు ఎరగలేదండి. కాబట్టి ఇద్దరును దూషించారు, ఇద్దరును అన్నారనమాట, ఈయన ఏ పాపం చేశాడో, ఏ తప్పు చేశాడో మనకే ఈ సిలువ వేస్తే ఈయనను రక్తాలు వచ్చేటట్టు కొట్టారు, రక్తం చిందుతుంది, ఇంత ఘోరంగా అవమానించారు, ఇంత ఘోరంగా ఈయనను కొట్టారు, నిందించారు కదా, అయితే ఈయన ఎన్ని తప్పులు చేసి ఉంటాడో అనని వారిద్దరూ అన్నారంటండి. చాలా మంది కూడా ప్రధానులు, పెద్దలు, శాస్త్రులు అందరూ ఆయనను నిందిస్తున్నారంటండి. అయితే ఇంకొక వాక్యమును మనము చూసుకుందాము. మత్తయి సువార్త ముప్పై ఎనిమిదవ వచనము నలభై నాలుగవ వచనం వరకు చదువు. ఇరవై ఇరవై ఏడవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం నుంచి నలభై నాలుగవ వచనం వరకు చదువుకుందాము.
మరియు కుడివైపున ఒకడును ఎడమ వైపున ఒకడును ఇద్దరు బందిపోటు దొంగలు ఆయనతో కూడా సిలువ వేయబడిరి. ఆ మార్గమున వెళ్ళుచుండిన వారు తలలూచుచు మాట్లాడుచు. అయితే మనకు ఇక్కడ ఆగమ్మా, దేవుడు చేసిన అద్భుత కార్యములు అందరికి తెలుసు కదండి. బైబిల్ గ్రంథంలో అయ్యగారు ప్రతి వారం చెప్పేటి అందరం వింటున్నాం కదా. కళ్ళు లేని గుడ్డి వారికి చూపు వస్తుంది, కుంటివారు నడవగలుగుతున్నారు, అవునా కాదా? చాలా అద్భుత కార్యములను మనము చూసామా లేదా? అక్కడ చుట్టుపక్కల ఉన్నవారు చాలా మంది వచ్చారంట ఆయన సిలువ వేస్తున్నారంటే. ఆయన మీద ప్రేమ ఉన్నవారు ఏడుస్తున్నారంట, చాలా బాధతో ఏడుస్తున్నారంట, మొత్తుకుంటున్నారంట, దేవా మీకు ఎందుకు దేవా ఈ సిలువ వేశారు అని చాలా మంది ఏడుస్తున్నారంట. ఇంకొంతమంది ఏం చేస్తున్నారు, దేవుని యొక్క సిలువను చూసి ఆనందించే వాళ్ళు కూడా లేకపోలేదండి. వాళ్ళు కూడా అంటున్నారంట, చాలా మాటలు ఆయనను నిందిస్తున్నారంట. కానీ ఏమని నిందిస్తున్నారు? వాళ్ళు కూడా తప్పుగా ఏం నిందించడం లేదండి, పాజిటివ్గానే నిందిస్తున్నారు. ఏమని? ఈయన దేవాలయం పడగొట్టి మూడు రోజులలో కట్టేస్తాను అన్నాడు కదా. ఇంకొకటి చూపు లేని వారికి చూపునిచ్చాడు కదా, కుంటి వారికి నడవగలిగేలా చేశాడు కదా, కానీ ఈయన నేను రక్షించుకోలేడా అనని ఎవరంటున్నారు? అక్కడున్న ప్రజలందరూ అంటూ ఉన్నారు. ఆ మాటలు ఎవరు వింటున్నారు? ఇద్దరు దొంగలు వింటూనే ఉన్నారండి. వింటూ ఉంటే ఒక దొంగ ఏం చేస్తున్నాడు? ఆయన ఇంకా దూషిస్తూనే ఉన్నాడు అనమాట. నువ్వు నజరేయుడవు కదా, నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించు అని ఆయనను నిందిస్తూనే ఉన్నాడు. కానీ ఇంకొక వ్యక్తి, అప్పుడు ఒక అద్భుతం జరిగిందండి. ఏం జరిగిందంటే ఒక వ్యక్తి ఆలోచనలో పడ్డాడు. ఏమని? ఈయన గురించి ఇన్ని చెప్తున్నారు కదా, ఏమని చెప్తున్నారు? దేవాలయంలో మూడు రోజుల్లో కట్టిస్తా అన్నాడు కదా, అది చెప్తున్నారు కదా, చూపులేని వాళ్ళ కళ్ళు వచ్చాయని చెప్తున్నారు కదా. ఇంకొకటి కుంటి వాళ్ళని నడవగలిగా చేశాడు, పక్షవాతం వాళ్ళని స్వస్థపరిచాడు, ఇన్ని చెప్తున్నారు కదా, ఈయన నిజంగానే నజరేయుడైన యేసేమో అని ఆయన దేవునికి భయపడడము మొదలు పెట్టాడండి. అందుకు భయపడుతున్నాడు ఎవరు? రెండవ దొంగ. అందుకే భయపడుతూ ఆయన దూషించడము అప్పుడు ఆపేశాడు. కానీ మొదటి దొంగ ఏం చేస్తున్నాడు? ఆయనను దూషిస్తూనే ఉన్నాడన్నమాట. అయితే నిజంగా ఒక మాట చెప్పాలంటే, ఇప్పుడు ప్రజెంట్ జరిగేది మీకు తెలుసు, న్యూస్ చాలామంది చూస్తూ ఉంటారు కదా. ఏమని అందరు అన్యులు అంటూనే ఉన్నారు, ఆయన ఒక దేవుడా, ఆయన ఒక రక్షకుడా అని న్యూస్ చూస్తూనే ఉన్నాం కదా. ఇంకొకటి ఏంది, క్రీస్తు యొక్క క్రైస్తవులము అంటే కొంతమందిని కూడా చంపేస్తున్నారు. కానీ ఈ మాటలు ఇప్పుడివే కాదండి, అప్పటి కాలంలోనే అన్న మాటలు అవన్నీ అప్పటి కాలంలోనే దేవుని సిలువ వేయ వేసే టైంలోనే ఆ మాటలన్నీ అన్నిటివే. అప్పటికిప్పటికి ఎటువంటి చేంజ్ మాత్రము లేదు. అయితే రెండవ దొంగ భయపడడము మొదలుపెట్టాడు. ఏమని? మొదటి దొంగను గర్జిస్తున్నాడండి. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం నుంచి,
వ్రేయ
వ్రేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు మాట్లాడుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పాను. అయితే ఇక్కడ ఆగుదామమ్మా. ఒకడు ఏమంటున్నాడండి? అక్కడ అందరూ మాట్లాడుతున్నారు కదా, వాళ్ళ మాటలు వినొచ్చు కదా. మంచి చెప్తే ఎవరైనా వింటారా? కొంతమందికి మంచి చెప్పిన ఈ చెవులో విని ఈ చెవులో వదిలేస్తారు, అవునా కదా? అతనికి చెవులు మూసుకుపోయినాయి, కళ్ళు కనిపించడం లేదండి. అందుకు ఆ మాటలను పట్టించుకోవడం లేదు అంటున్నారు. ఆల్రెడీ దేవుని దూషిస్తున్న వాళ్ళు మంచిగా చెప్తున్నారు, ఈయన ఎంతోమందిని స్వస్థపరిచాడు, ఎంతో మంది యొక్క కన్ను లేని వారికి చూపు లేని వారికి చూపునిచ్చాడు, నోరు లేని వారికి నోరు ఇచ్చాడు అని ఎంతో మంది చెప్తున్నారు. ఆ మాటలన్నీ వినకుండా చెవులు మూసుకుపోయే కళ్ళు కనిపించడం లేదు. ఇంకా దేవుణ్ణి దూషిస్తున్నాడు. నువ్వు నిజమైన యేసుక్రీస్తువైతే నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించు అనని అంటున్నాడు. ఒకవేళ ఒక మనిషిని ఒక సిలువకు ఏలాడదీసి కట్టారనుకోండి, ఆ యొక్క బాడీ బరువు మొత్తము మోయగలుగుతాడా? ఆ బాధలో అతను అరుస్తున్నాడు అనుకుందాము. అయితే అప్పట్లో ఏం చేసేవారంటే, కొండ ఉంటుంది కదా, ఎవరు వేసుకునే సిలువ వారే మోసుకుంటూ పైకి వెళ్ళాలంటండి. ఏం చేయాలంట? సిలువని కింద హల్లెలూయా హల్లెలూయా, నిద్రపోయేవారు హల్లెలూయా చెప్దాం, హల్లెలూయా. ఓకే, ఎవరు నిద్రపో నిద్రపోని వారు హల్లెలూయా చెప్దామని, హల్లెలూయా హల్లెలూయా. ఏం చేసేవారంట? కింద నుంచి కొండపైకి ఎవరు వేసుకునే సిలువ వాళ్ళే మోసుకొని వెళ్ళాలంట. ఇంకొకటి ఏమంటే చేతులను విరిచి ఎముకలను విరిచి సిలువ కట్టేవారంట. ఏం చేసేవారు? చేతులను విరిచి ఎముకలు విరిచి సిలువకు కట్టేవారంట. అయితే లేఖనాల ప్రకారం అయితే నేను విన్న వరకు అక్కడ ఉన్న ఇద్దరు దొంగల ఎముకలు చేతులు విరగ విరచబడ్డాయంట. కానీ యేసు ప్రభు వారి యొక్క ఎముకలు ఏం మాత్రమును విరవబడలేదంట. హల్లెలూయా హల్లెలూయా. అయితే రెండవ దొంగ భయపడడం స్టార్ట్ చేశాడండి, అంటున్నాడు. అయితే రెండవ వాడు వానిని గద్దించి మాట్లాడుచు, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదమును చేయలేదని ఎవరు చెప్తున్నారండి? మొదటి దొంగకు రెండవ దొంగ చెప్తున్నాడనమాట. ఎందుకు రెండవ దొంగ మారు మనసు నొందుతున్నాడు, దేవునికి భయపడుతున్నాడండి. చివరి క్షణంలో భయపడుతున్నాడు. ఏమంటున్నాడు? నీవు దేవునికి భయపడవా అనని ఎవరిని అంటున్నాడు? మొదటి దొంగతో రెండవ దొంగ అంటున్నాడు. మామూలుగా రోమీయుల రోమి ప్రభుత్వ చట్ట ప్రకారము తప్పు చేసిన వారికి, పాపములు ఎక్కువగా చేసిన వారికి సిలువ వేస్తారండి. కానీ మొట్టమొదటిగా రోమా ప్రభుత్వ చట్ట చట్టానికి వ్యతిరేకంగా ఒక నీతిమంతునికి సిలువ వేశారు. కాబట్టి రెండవ దొంగకు అర్థమైందండి. రెండవ దొంగకు అర్థమయ్యి చెప్తున్నాడు, ఈ శిక్ష మనకు తగినదే, కానీ ఆయనకు ఆయన నీతిమంతుడు అని ఎవరు సెలవిస్తున్నారు? ఎవరు చెప్తున్నారు? రెండవ దొంగ చెప్తున్నాడు. అప్పుడు దేవుడు అంటున్నాడు, ఆయనను చూచి అంటున్నాడు. రెండవ దొంగ మాట్లాడుతున్నాడు అనమాట, దేవుణ్ణి చూచి మాట్లాడుతున్నాడు. యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుమనెను. దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. నిద్రపోతున్న వాళ్ళు హల్లెలూయా, లాస్ట్ వాళ్ళు హల్లెలూయా, హల్లెలూయా. కొద్దిగా హల్లెలూయా చెప్పండి, కొంచెం చెప్పడానికి ఇంట్రెస్ట్ వస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా చెప్తున్నారనమాట. ఆయన ఈయనే నజరేయుడైన యేసుక్రీస్తు అని ఎంతో విశ్వాసంతో నమ్మకంతో చెప్తున్నాడు. దేవా, నేను ఈ రాజ్యంలోకి వచ్చినప్పుడు ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకొనుము అని ఎవరు చెప్తున్నారండి? రెండవ దొంగ చెప్తున్నాడు. అప్పుడు దేవునికి అర్థమైంది, ఈ ఇతను కూడా నా కుమారుడే అనని దేవుడు అంటున్నాడండి. అందుకు ఆయన వానితో మాట్లాడుచు, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. నేను అందరం ఒక్కసారి క్లాప్స్ కొడతామా గట్టిగా? దేవుడు ఏమంటున్నాడు? నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. హల్లెలూయా. అతనికి పరలోక రాజ్యంలో స్థానము దొరికిందా లేదా? కదా. ఆ క్షణంలోనే, ఒక్క క్షణంలోనే అతను స్థానమును సంపాదించుకొనెను. అవునా కదా? అయితే దేవుడు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడండి? ఆత్మలను రక్షించడానికి. ఆయన చనిపోయే ముందర కూడా ఒక ఆత్మను రక్షించుకొని వెళ్ళిపోయాడండి. దేవునికి స్తోత్రము కలుగును గాక. మనం కూడా దేవుని కోసము, దేవుని యొక్క పరలోక రాజ్యము కోసము ఎదురు చూచేవారుగా ఉందామని ఈ కొద్ది సాక్ష్యమును, ఈ కొద్ది మాటలను నేను ముగిస్తున్నాను.